ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to our channel the Astro Guruji. ఇప్పుడు మనము జన్మ లగ్నం గురించి తెలుసుకుందాం. జన్మ లగ్నం ఎలా ఏర్పడుతుంది అంటే అందరు దాదాపుగా అందరు రాశి ఫలితాలు అని చెప్తుంటారు. ఈ మధ్యకాలంలో లగ్న ఫలాలని, లగ్న ఫలితాలు అని చెప్పేసి అంటూ కొన్ని కొన్ని వీడియోస్ వస్తున్నాయి. అసలు లగ్నం ద్వారానే మనకు ఫలితాలు అనేది కరెక్ట్ ఉంటాయి అని కొంతమంది, రాశి ద్వారా ఫలితాలు కొన్ని కరెక్ట్ ఉంటాయి అని చెప్పేసి కొంతమంది. ఈ కన్ఫ్యూజన్ దేనికి? మన లగ్నం అంటే ఏందనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఆ తర్వాత ముందు ముందు వీడియోలో లగ్నం నుంచి చూడడమా రాశి నుంచి చూడడం అనేది చేద్దాం. బేసిక్గా మనము లగ్నాన్ని క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు చూడాల్సింది ఏంటంటే రవి అంటే మన సూర్యోదయం, సూర్యుడు ఉదయించే టైం. అయితే ఇక్కడ రవి అంటే మనకు లగ్నం క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు ఏంటంటే మనం సూర్యోదయం నుంచి క్యాలిక్యులేషన్ చేస్తాం. సూర్యుడు ఎప్పుడైతే ఉదయిస్తాడో అప్పుడు ఒక ఆ లగ్నాన్ని, ఆ టైం లగ్నాన్ని తీసుకుని ఆ 24 అవర్స్ అంటే మళ్ళీ ఆ టైం వరకు వచ్చే 24 అవర్స్ టైంని మనం లగ్నాలుగా డివైడ్ చేస్తాం. అసలు ఉదయించే టైంకి లగ్నం అనేది ఎట్లా ఏర్పడుతుంది అనేది ఒకసారి మీరు మూలం ఏంటంటే మకర సంక్రాంతి అంటాం. మకర సంక్రాంతి రోజు, మకర సంక్రాంతి మనకు జనవరిలో వస్తుంది. మకర సంక్రాంతి అంటే మకరంలోకి రవి అనేది ప్రవేశించడాన్ని మనం మకర సంక్రాంతిగా దాని యొక్క వివరణ ఇస్తుంటాం. సో మకరంలో జనవరిలో మకరం సంక్రాంతి రవి. సో ఈ మకరంలో జనవరి 14th are 15th రోజు సూర్యుడు మకరంలోకి వెళ్తాడు. ఆ రోజు సూర్యుడు ఉదయించే టైంకి లగ్నము మకరంలో ఏర్పడుతుంది. అంటే బేసిక్గా ఒక డిగ్రీ అంటే రవి సంచరించే టైం 30 రోజులు, ఒక రాశి 30 డిగ్రీలు అంటే ఒక రోజుకు ఒక డిగ్రీ, అంటే ఒక్కొక్క డిగ్రీ ముందుకు వెళ్తూ ఉంటుంది. సో బేసిక్గా ఇప్పుడు మనం చూసుకుందాం. ఇప్పుడు జనవరిలో మకరం ఇది ఉంది. నెక్స్ట్ కుంభంలోకి ఫెబ్, మార్చ్, మీనం, ఇది వచ్చేసి ఏప్రిల్, మే, జూన్, జూలై. ఇప్పుడు మనం చేసే వీడియో జూలైలో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఈ నెలలో కర్కాటకంలో రవి ఉంటాడు. సో ఇప్పుడు ఈ నెలలో ఈ రోజుకి సూర్యుడు ఎప్పుడైతే ఉదయించిండో ఆ లగ్నం అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, కర్కాటకం నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి లగ్నం స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి మళ్ళీ కర్కాటకం రావడానికి 24 అవర్స్ టైము క్యాలిక్యులేషన్ చేస్తాం. అంటే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి లగ్న టైమింగ్ ఉంటుంది. దాన్ని మీరు క్యాలిక్యులేషన్ పార్ట్లో చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. సో ఇప్పుడు మేషంలో 1 గంట 45 నిమిషాలు, వృషభంలో 2 గంటలు, మిథునం 2 గంటల 13 నిమిషాలు, కర్కాటకంలో 2 గంటల 12 నిమిషాలు, సింహం 2 గంటల 7 నిమిషాలు, కన్య 2 గంటల 5 నిమిషాలు, తుల 2 గంటల 10 నిమిషాలు, వృశ్చికం 2 గంటల 14 నిమిషాలు, ధనస్సు 2 గంటల 7 నిమిషాలు, మకరం 1 గంట 52 నిమిషాలు, కుంభం 1 గంట 39 నిమిషాలు, మీనం 1 గంట 30 నిమిషాలు. ఇవన్నీ కూడా మనకు క్యాలిక్యులేషన్ 24 గంటలు వస్తుంది. సో ఈరోజు సూర్యుడు ఉదయించే టైంకి కర్కాటకం స్టార్ట్ అయితే ఇప్పుడు ఇదేంటి కర్కాటకం అంటే 2 గంటల 12 నిమిషాలు. ఇక్కడ నుంచి 2 గంటల సింహంలోకి రావడానికి 2 గంటల 7 నిమిషాలు. అంటే ఈరోజు 6 గంటలకు ఉదయించిండు సూర్యుడు. సో ఇప్పుడు 6 గంటలకు మనకు కర్కాటకమైంది, కర్కాటక లగ్నం. మళ్ళీ ఇక్కడ నుంచి సింహంలోకి రావడానికి 2 గంటల 7 నిమిషాలు అంటే సారీ కర్కాటకం 2 గంటల 12 నిమిషాలు. సో ఇక్కడ నుంచి 8 గంటల 12 నిమిషాలకు ఈ కర్కాటకం నుంచి సింహాలోకి వస్తుంది. అంటే లగ్నం అనేది సింహంలోకి ఏర్పడుతుంది. అంటే ఒక రోజులో మనం డివైడ్ చేస్తే సూర్యుని అనుసరించి మనం లగ్నం అనేది ఏర్పడుతుంది. ఆ లగ్నం ఎట్లా చూడాలనేది ఇప్పుడు సూర్యుని ఉదయించే టైంని బట్టి మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ లగ్నం వల్ల ఇప్పుడు లగ్నం అనేది ఏమీ లేదండి, రాశులే లగ్నాలుగా ఏర్పడతాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇవాళ రోజు ఇప్పుడున్న టైంకి దాదాపు ఇప్పుడు అనుకున్నట్టు పొద్దున 8:30కు ఒక వ్యక్తి జన్మించాడు అనుకుందాం ఈరోజు. అంటే ఈరోజు కర్కాటకంలో సూర్యుడు ఉదయించిండు, 8:30 సింహంలోకి లగ్నం పడింది. సో ఇది లగ్నం అయిపోతుంది. అప్పుడు సింహం అనేది ఒకటవుతుంది, గుర్తుంచుకోండి. ఇది కాలపురుషకుడిలో 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఇది ఓవరాల్ ఓకే. ఇక్కడ ఏంటంటే లగ్నం ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి ఇది 1, కన్య 2, తుల 3, వృశ్చికం 4, ధనస్సు 5, మకరం 6, కుంభం 7, మీనం 8, మేషం 9, వృషభం 10, మిథునం 11, కర్కాటకం 12. ఇవి లగ్నం అనుసరించి ఏర్పడిన భావాలు ఇవి. అంటే ఒకటో భావాన్ని మనం లగ్న భావంగా తీసుకుంటాం. ఇది ఒకటి కదా, ఇది లగ్న భావం. తర్వాత ఏర్పడే దాన్ని ద్వితీయ భావం అంటారు. ద్వితీయ భావం మన కన్యలో ఏర్పడింది. ద్వితీయ భావాధిపతి ఎవరంటే మన బుధుని తీసుకుంటాం. అదేవిధంగా నెక్స్ట్ లగ్నము తనుభావం ప్లస్ ద్వితీయాధిపతి అండ్ తృతీయాధిపతి, చతుర్థాధిపతి, పంచమాధిపతి, షష్టాధిపతి, సప్తమాధిపతి, అష్టమాధిపతి, నవమాధిపతి, దశమాధిపతి, లాభాధిపతి, వ్యయాధిపతి. అంటే ఇప్పుడు 1 నుంచి 12 వరకు భావాలు ఏర్పడతాయి లగ్నాన్ని అనుసరించి, లగ్నం నుంచి. సో ఇక్కడ మళ్ళీ రాశి వేరు, లగ్నం వేరు, గుర్తుంచుకోండి. రాశి అనేది చంద్రుడు ఎక్కడైతే మనం పుట్టినప్పుడు ఉంటాడో ఆ నక్షత్రం ఏందో దాన్ని బట్టి మనకు రాశి ఏర్పడుతుంది. లగ్నం అనేది రవి అంటే రవి ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రోజు ఉదయించే టైంకి ఆ రాశి నుంచి లగ్నం ఏర్పడుతుంది. అది 24 గంటలు మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ మనం చూసుకుంటే ఆ టైంకి అది ఏ టైంకి ఏ లగ్నం అవుతుంది అనేది మనం ఈజీ క్యాలిక్యులేషన్ చేయొచ్చు. ఇప్పుడంటే చాలా అప్లికేషన్స్ వచ్చినాయి, మనం అన్నీ కూడా డీటెయిల్స్ ఇవ్వగానే అన్ని డీటెయిల్స్ వస్తున్నాయి. సో లగ్నం అనేది ఈ విధంగా ఏర్పడుతుంది. నెక్స్ట్ వీడియోలో లగ్నం వల్ల ఏర్పడిన భావాలకు పేర్లేంటి, అదేవిధంగా లగ్న భావానికి సంబంధించి ఆ భావాల కారక గ్రహాలు అంటే ఏ భావానికి ఏ ఏ గ్రహం అనేది కారకత్వం వహిస్తుందో, సహజ కారకత్వం వహిస్తుందో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.